అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా స్వాములందరికీ స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో మా తమ్ముడు నవీన్ ముదిరాజ్ తమ్ముని వాళ్ళ ఇంట్లో రెండవసారి వేసినటువంటి మాల అయ్యప్ప స్వాములకు భిక్ష పెడుతున్నాడు. అలా గౌలిగూడ హనుమాన్ టెంపుల్ శ్రీకాంత్ స్వామి గురుస్వామి, మా అన్నగారు శ్రీకాంత్ గురుస్వామి గారు, మా అన్నగారి ఆధ్వర్యంలో ఎంతోమంది స్వాములు, అలా ఎంతోమంది ఆయన శిష్యునిగా, ఆయన ఎంతోమందికి గురువుగా ఉన్నారు. అలాగే ఆ శ్రీకాంత్ అన్న వారి ఇంటికి మేము గురువులం. ఈ పూజ కార్యక్రమాలలో ఒకరికొకరముగా మేము గురువులం ఉంటూ అలా మా జీవితం ముందు అలాగే కొనసాగుతుంది. అయ్యప్పకు ఎల్లమ్మ తోడుగా, ఎల్లమ్మకు అయ్యప్ప తోడుగా, అలా ఒకరికొకరు తోడుగా ఉంటూ ఈ బంధాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. చాలామంది అయ్యప్ప స్వాములు కూడా హనుమాన్ టెంపుల్కి గౌలిగూడకు రావడం జరుగుతుంది. అలాగే హనుమాన్ టెంపుల్, ఆ టెంపుల్లోనే అదే సన్నిధానం నవీన్ ముదిరాజ్ తమ్ముడు కూడా ఉండేది. ఇది రెండవ మాల, కానీ శబరిమల యాత్ర ఇది మూడవసారి అన్నమాట. అలా అన్ని దానాలల్లా మహా గొప్ప దానం అన్నదానం. ఆ అన్నదాన కార్యక్రమం నవీన్ కుటుంబం వాళ్ళు, నవీన్ తమ్ముడు స్వామి చేయడం, ఈ అన్నదాన కార్యక్రమానికి వచ్చినటువంటి స్వాములందరూ ఇచ్చినటువంటి ఆశీర్వచనాలు సంపూర్ణంగా వాళ్ళ కుటుంబానికి అంది, వాళ్ళకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఎనలేని భాగ్యాలు వాళ్ళకు కలగాలని, అతి తొందరగా నవీన్ స్వామికి సంతాన యోగం ఆ భగవంతుడు కలిగించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలా మేము కూడా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం, అక్కడికి వెళ్ళడం, మా వంతుగా ఏదైతే మేము సేవ చేసుకోగలమో, ఎందుకంటే నాకు ఎన్నో కార్యక్రమాలు ఉంటుంటాయి.
కానీ సమయం కుదిరితే మాత్రం ఎవరిని కూడా మనం కాదనము, ఎవరిని కూడా మనం మనసు బాధ పెట్టము. కాబట్టి వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటా. కాబట్టి అలా అయ్యప్ప, హరిహరసుత అయ్యప్ప స్వామి, ఆ ధర్మశాస్త్ర అయ్యప్ప సంతోషంగా కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలా ఆ భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలిగించాలా అని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఒక ఇదే వీడియోలో అది కూడా చెప్తున్నాను. అయ్యప్ప స్వామి దేవాలయం మన అత్తాపూర్లో కూడా 6 కోట్లు పెట్టి కట్టడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి భక్త జనాభా అండ్ స్వాములు ఎవరు చూసినా కూడా స్పందించి ఆ దేవాలయానికి మీకు తోచిన సహాయం చేయాలని, ధర్మానికి, న్యాయానికి, సనాతన ధర్మానికి మనం అందరం ముందుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలా మరి ఈ అయ్యప్ప స్వాములందరికీ కూడా సేవ కార్యక్రమం చేసుకోవడం, తర్వాత ఆ కుటుంబం వాళ్ళు కూడా ఈ యొక్క భోజన కార్యక్రమం పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. నవీన్ తమ్ముడు వాళ్ళు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అయ్యప్పదే కాదు, అలా వినాయకుని దగ్గర సేవ కార్యక్రమాలు ఉంటాయి వాళ్ళవి. అలాగే దుర్గామాతకు కూడా నవరాత్రులు చాలా నిష్ఠతో చేసే అప్పుడు కూడా భోజన కొన్ని వేల మందికి భోజన కార్యక్రమాలు చేయడం ఉంటుంది. అక్కడ మాకు కూడా తోచిన సహాయం కానీ, తోచిన పని కానీ మాదేమన్నా ఉంటే కూడా కొద్దిగా ఆసరు కావడం జరుగుతుంది. అలాగే అంటే ఏ చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ధర్మానికి సంబంధించింది, అది న్యాయానికి సంబంధించింది. కాబట్టి దానికి సంబంధించిన పుణ్యం ఎంత ఉంటుందో ఆ పుణ్యం మా అందరికీ కలుగునుగాక. ఆ పూజ కార్యక్రమాలు చూసిన వాళ్ళకు కూడా ఎనలేని పుణ్యాలు భాగ్యాలు కలుగును కాక అని, కలుగును కాక అంటే లభించాలి తిన్నవారికి, ఆ అన్నదాన కార్యక్రమం పెడుతున్నటువంటి వారికి రూపాయి రూపాయి ఎవరెవరిది కలుస్తుందో ఈ పూజ కార్యక్రమాలల్లా, అలా వినాయకుని పూజలో కానీ దుర్గామాత పూజలో కానీ ఎవరెవరిది రూపాయి అయితే కలుస్తుందో అలా ఆ రూపాయి రూపాయి వాళ్ళందరికీ కూడా ఆ లక్ష్మీ కటాక్షం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా నలుగురు క్షేమం కోరే మీ రాకేష్ బోనం ఎప్పుడు కూడా ఇతరులు బాగుండాలి, మంచిగా ఉండాలి, సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉండాలని అలా మనం ఎప్పుడు కూడా జీవితంలో అదే పోరాటం చేస్తూ ఉంటాం. ధర్మం వైపే ఉన్నాం ఇప్పటి వరకు కూడా. ఇతరుల మతస్థులను కూడా గౌరవిస్తాం మనము, గౌరవిస్తున్నాము కూడా. ఇప్పుడే కాదు, నా చిన్నతనం నుంచి కూడా నేను చాలా అంటే వేరే మతస్థులు, అది క్రిస్టియన్ మతం కానీ లేకపోతే ముస్లిం మతం కానీ, నేను వాళ్ళని కూడా చాలా గౌరవిస్తాను. మన సనాతన ధర్మం చెప్పింది అది, ఇతరులని గౌరవించండి, ఇతరుల పూజలని గౌరవించండి. వాళ్ళు ఏదో మనం తిట్టిండ్రని, మన గుళ్ళకు వాళ్ళు రారని మనం వాళ్ళను ఎప్పుడు కూడా వెలియలేదు, వాళ్ళని ఎప్పుడు కూడా మనము వదిలేయలేదు. మనము ఎప్పుడు కూడా ఒకరికొకరు గల మిలాయించుకున్నట్టుగానే ఒకరికొకరము అన్నట్టుగానే మన ధర్మంలో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ మనం ముందుకు పోతున్నాము. ఈ అయ్యప్ప పూజలో కూడా అది కూడా చెప్పడం జరుగుతుంది. ఏంటి అది అంటే, బాబర్ సాహెబు శబరిమల యాత్రలో బాబర్ సాహెబు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం అది. బాబర్ సాహెబ్ దగ్గరికి పోయి అక్కడ ఆటలాడి పాటలు పాడి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటారు. అంటే ఇక్కడ మన హిందూ మతం ఏం చెప్తుంది, వేరే మతస్థుల్ని అందరినీ గౌరవించండి. వాళ్ళు ఏదో తిట్టుకున్నారని మనల్ని ఆడిపోసుకున్నారని మనం ఆడిపోసుకోవడమో తిట్టుకోవడమో చేయకుండా జర అన్ని మతస్థుల్ని కూడా గౌరవించండి అని తెలియజేస్తుంది మన మతం, మన హిందూ మతం, మన సనాతన ధర్మం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున అందరికీ అర్కతి బర్కతి ఆయుర ఆరోగ్య అష్ట ఐశ్వర్య కీర్తి ప్రతిష్ట వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా, సంతానం లేని వారికి సంతానం, కళ్యాణం లేని వారికి కళ్యాణం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలా ఈ యొక్క నవీన్ స్వామి వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి అన్నదాన కార్యక్రమం ఏదైతే భిక్ష ఉందో స్వాములది, అది చాలా చక్కగా జరిగింది, అద్భుతంగా జరిగింది. అందరి స్వాముల ఆశీర్వచనాలు వారి కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, వాళ్ళకు కూడా అర్కతి బర్కతి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య కీర్తి ప్రతిష్ట సంతాన యోగం అతి తొందరగా ఆ అయ్యప్ప హరిహర సుత అయ్యప్ప స్వామి మణికంఠ స్వామి కలిగించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలా ఈ యొక్క 18 మెట్లు బంగారు మెట్లు ఎక్కే అవకాశం మాకు కూడా స్వామి కలిగిస్తే బాగుంటుంది అని. ఎందుకంటే ఎప్పుడు దేవుని లగ్గాలు పండుగలు పబ్బాలని బిజీ బిజీ ఉంటాము. ఎందుకంటే మన వృత్తిగా అది మారిపోయింది కాబట్టి మనము ఎక్కడ అమ్మవారికి జీవబలులు కానీ మిగతా కొన్ని కార్యక్రమాలు అలా చేయక తప్పదు కదా. కాబట్టి చూద్దాం, ఆ స్వామి ఎప్పటికైనా మమ్మల్ని కూడా ఇప్పటికైతే ఒక 2-3 సార్లు శబరిమల యాత్రకి రప్పించుకున్నాడు, మంచి దర్శనం చేయించుకున్నాడు. చాలా చక్కగా ఆయన అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి ఆయన అందమైన ముఖాన్ని మాకు చూపించిండు, ఆ దర్శన భాగ్యం మాకు ఇచ్చిండు స్వామి అయ్యప్ప, ఎల్లమ్మ తమ్ముడు. అలా ఇప్పటివరకైతే ఇంత అద్భుతంగా అయితే పూజ కార్యక్రమాలు అమ్మవారివి కానీ పోషమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, మాంకాలమ్మ అలాంటి ధర్మానికి సంబంధించిన గుళ్ళు గోపురాల పూజ పునస్కారాలు చాలా చక్కగా చేస్తూ ఉన్నాం. అలాగే వీలైనప్పుడంతా మాలేసి వేయకుండా అయ్యప్ప స్వామి పడి పూజలలో పాల్గొనడం, ఎవరేం పిలిచినా ఒకసారి కుదిరితే మాత్రం ఖచ్చితంగా ఆ పడి పూజలకు అటెండ్ అయ్యి అక్కడ మా వంతు పూజ కార్యక్రమాల సేవ కూడా చేసుకోవడం జరుగుతుంది. అలా ఇప్పటివరకు అయితే తన్మయమవుతుంది జీవితం. చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈ జీవితాన్ని. ఇలా ఎప్పుడూ 24 గంటలు దేవుడు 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 దేవుడని ఈ పూజ కార్యక్రమాలలో, ఈ ధర్మానికి సంబంధించిన దాంట్లో 24 గంటల ఆ భగవంతుని సేవ కార్యక్రమాలలో మమ్మల్ని ఆ భగవంతుడు ఈ పూజ కార్యక్రమం చేసుకునే అదృష్టాన్ని ఆ భగవంతుడు మాకు ఇచ్చిండు. చాలు, ఇంతకు మించి ఇంకేం కోరుకుంటాం భగవంతుణ్ణి? ఎంత ఎండి ధనధాన్యాలు మిద్దెలు మేడలు ఏవి కోరుకున్నవి ఆఖరి వరకు రావవి. మనము కాటిలో కాలిపోయినా కూడా మనతో ఉండేది భగవంతుడు, ధర్మము, న్యాయము, సనాతన ధర్మం. అవి మనతో పైకైనా వస్తాయి. కానీ మనం చనిపోయి పైకి పోతున్నప్పుడు మాత్రం ఏ ఒక్క వస్తువు కానీ మన మనుషులు ఎవ్వరు కూడా మనతో రారు. కాబట్టి మనము సింగిల్గా రావడం జరిగింది, సింగిల్గానే పోవడం జరుగుతుంది. కానీ మంచి చెడ్డను తీసుకొని వెళ్ళడం ఉంటుంది. అయితే చెడుని తీసుకొని పోదామా, మంచిని తీసుకొని పోదామంటే మంచితనాన్ని మనం తీసుకొని పోవాలి, చెడుతనాన్ని వదిలేయాలా. ఇదే మన సనాతన ధర్మం చెప్పింది. చెడు చేస్తే చెడ్డ వాళ్ళు అంటారు, మంచి చేస్తే మంచి వాళ్ళు అంటారు. కాబట్టి ఈ రెండు మాత్రమే మన పీనిగే పోయేటప్పుడు మన వెనుక మాట్లాడుతూ ఉంటారు, మంచివాడా చెడ్డవాడా అని. కాబట్టి మనకు అలాంటి చెడు వాడు, పలానా చెడ్డవాళ్ళు అనే అక్షంతలు మనకు అవసరం లేదు. మంచి వాళ్ళు ఇంకొన్నాళ్ళు బతికేది ఉండే, వీళ్ళు బతికితే చాలా బాగుంటుండే కదా అన్న రకంగానే మనం అనిపించుకుంటూ మనం ఆ ఆకాశ గగనాల పైనున్న ఆ స్వామి పాదాలకు మనం అర్పితం కావాలా. కాబట్టి ఈ వీడియో సందర్భాన ఈ రెండు ముచ్చట్లు మీ అందరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఉన్నంతకాలం ధర్మానికి, న్యాయానికి, సనాతన ధర్మానికి తోడుంటూ గోరక్షణ చేసుకుంటూ మన పూజ పునస్కారాలు మనం చేసుకుంటూ మన వంతు మన జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలా. ప్రతి ఒక్క బరువు బాధ్యతను మనము కర్తవ్యం మన వంతులో ఎంతైతే బాధలు ఉంటాయో, సుఖాలు ఉంటాయో, దుఃఖాలు ఉంటాయో అవన్నిటిని కూడా మనం అనుభవిస్తూ ముందుకు పోతూనే ఉండాలి తప్ప మన జీవితం ఈడికి ఆగిపోయేది కాదు. కాబట్టి సనాతన ధర్మానికి జై, సనాతన ధర్మానికి జై, అలాగే ధర్మ దేవతకు జై, అలాగే మన అమ్మకి కూడా జై, మనం కన్న అమ్మకు కూడా పాదాలకు శతకోటి వందనాలు. అలా నేను ఇక ఉంటా, మీ అందరికీ సెలవు. అందరి స్వాముల ఏదైతే శబరిమల యాత్ర ఉందో ఆ శబరిమల యాత్ర ప్రతి ఒక్కరి పూజ పావనమై గ్రాండ్ సక్సెస్ అయి చాలా అద్భుతంగా పంచగిరివాస అయ్యప్ప స్వామి శబరిమల యాత్ర ప్రతి ఒక్కరిది ఘన విజయంగా జరిగి మీరందరిపై అయ్యప్ప చల్లని కృప, చల్లని కన్ను మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఎప్పుడు అలాగే కోరుకుంటూనే ఉంటాను, అలాగే కోరుతున్నాను, ఎప్పటికీ కోరుతూనే ఉంటాను. మీ అందరూ బాగుండాలి, మీ అందరూ బాగుండాలి, మీ అందరూ బాగుండాలి, మీ అందరి మధ్యలో ఈ రాకేష్ బోనం కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. నమస్తే, శరణార్థి, సర్వే జన సుఖినో భవంతు.
స్వామి స్వామి ఓం శ్రీ స్వామి.
ఇక్కడ చూడు, జరా నవ్వులు, జరా నవ్వు.
ఒక పాట పాడాలి.
ఏమైంది అలాగని డిస్ప్లే.